Hello, chicken fried రైస్ని ఇంట్లోనే fastfood సెంటర్లో ఉండే టేస్ట్తో ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. Welcome back to my channel SN Passion. Please subscribe and support my channel. Chicken fried రైస్కి బోన్లెస్ చికెన్ అయితే బాగుంటుందండి. హాఫ్ కేజీ చికెన్ని నేను ఇలా ఈ సైజులో కట్ చేపించి వెనిగర్లో నీట్గా వాష్ చేసి పెట్టుకున్నా. చికెన్ ముక్కలకు పట్టేలాగా మసాలాలు యాడ్ చేసుకుందాము. వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి హాఫ్ స్పూను, కొద్దిగా పసుపు హాఫ్ స్పూను, ధనియా powder, whole garam masala powder half spoon, కారం వేసుకోవాలి. కారం కొరకు నేను తీకాలాలని వాడుతున్నా అండి, కలర్ రావడానికి. మనకు fastfood సెంటర్లో లాగా అయితే రాదు, లైట్గా వస్తుంది. హాఫ్ స్పూను కారం పొడి, పావు స్పూను పెప్పర్ పౌడర్, ఇది ఖచ్చితంగా వేసుకోవాలి. ఇందులో ఒక హోల్ ఎగ్ని పగలగొట్టి వేసుకొని పావు స్పూను సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ ముక్కలకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా 2-3 నిమిషాల వరకు బాగా కలుపుకున్న తర్వాత అరచెక్క నిమ్మకాయను కూడా పిండి 2 స్పూన్ల మైదా పిండిని కూడా యాడ్ చేయాలి. ఆ క్లిప్ మిస్ అయిందండి. అది యాడ్ చేసి కలుపుకున్న తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలి. ఫుడ్ కలర్ వేయకుండా చేస్తే ఎలా ఉంటుందో నేను కొద్దిగా పక్కకు తీసి పెట్టాను, అది చూపిస్తాను మీకు. దీన్ని 10 నిమిషాలు మ్యారినేషన్కు వదిలేయాలి. మనము ఉడికించి చల్లార పెట్టుకున్న రైస్ ఇలా పొడి పొడిగా ఉండాలండి. ముందే రైస్ని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మ్యారినేషన్ చేసిన చికెన్ ఇలా ఉంటుంది. ఈ పీసెస్ని డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ హీట్ ఎక్కించి ఈ పీసెస్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను కలర్ వేయకుండా పక్కనుంచిన కొన్ని పీసెస్ని ఫ్రై చేశాను, అవి ఎలా ఉంటాయో చూపిస్తా అండి. ఇవి కలర్ వేసిన పీసెస్. ఎందుకంటే మనకు fastfood సెంటర్లో లాగా లుక్ రావాలి అంటే ఖచ్చితంగా కలర్ వేస్తేనే ఆ లుక్ వస్తుంది. అందుకని నేను కలర్ వేసి కొన్ని, వేయకుండా కొన్ని సపరేట్గా చేసి చూపిస్తున్నాను. మనము ఇంట్లో చేసినవి కాబట్టి ఫుడ్ కలర్ వేసినా కూడా పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదండి. ఎందుకంటే ఫ్రెష్ ఆయిల్ వాడతాము, అజినోమోటో అలాంటివి ఏవి వాడం కాబట్టి ఫుడ్ కలర్ ఒక్కటి వేసినా కూడా అంత పెద్దగా ఏమి ఇష్యూ ఉండదు. అది మీ చాయిస్ అండి, జస్ట్ లుక్ కొరకు అంతే. ఇదో ఇలా వచ్చాయండి, తీకాలాలు వేసా కూడా ఈ కలర్ వచ్చాయి. ఫ్రైడ్ రైస్ చేయడానికి వెడల్పాటి కడాయిని స్టవ్ పైన పెట్టి 2 గుడ్లను పగలగొట్టుకొని ఆ గుడ్లని స్క్రంబుల్ లాగా వెంటనే గరిటెతో కదిపి ఇలా ఫ్రై చేయాలి. ఇలా మధ్యలోకి కొంచెం స్పేస్ చేసి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న బీన్స్, క్యారెట్ని వేసుకొని 2 నిమిషాలు కదపకుండా వదిలేసి తర్వాత దాంట్లో మసాలాలు వేసుకోవాలి. పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూను ధనియా పొడి, పావు స్పూన్కి కొద్దిగా తక్కువ పెప్పర్ పొడి, మిరియాల పౌడర్ వేసి ఒకసారి మిక్స్ చేయాలి. స్పైసెస్ మీకు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇందులోనే గ్రీన్ చిల్లీ సాసు ఒక స్పూను, రెడ్ చిల్లీ సాసు ఒక స్పూను వేసుకోవాలి. దీనికి క్వాంటిటీ అనేది ఏం లేదండి, మనకు రైస్ ఎంత ఉందనే దాన్ని బట్టి చూసి వేసుకోవాలి. వెనిగర్ని కూడా మనకు రైస్ ఉన్నదాన్ని బట్టి వేసుకోవాలి. నేను 1.5 స్పూన్ వేసానండి. ఇందులోనే డార్క్ సోయా సాసు కొద్దిగా ఎక్కువ ఉంటేనే మనకు fastfood సెంటర్లో లాగా టేస్ట్ వస్తుంది. ఇవన్నీ వేసి మిక్స్ చేసిన తర్వాత మనము ముందుగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని కూడా వేసి మసాలాలు, సాసెస్ అంతా చికెన్ పీసెస్కు కూడా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఉడికించి చల్లారబెట్టుకున్న పొడి పొడిగా ఉన్న రైస్ని ఈ మిక్స్చర్లో వేసుకొని కింది నుంచి పైకి ఇలా బాగా మిక్స్ చేయాలి. ఎలాగంటే రైస్ కలర్ మారేంత వరకు ఇలా బాగా మిక్స్ చేయాలి. రైస్కి సరిపడే ఇంకొద్ది సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకుంటే రైస్కి మసాలాలంతా పట్టి ఇలా కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆర్పేసుకొని సర్వ్ చేసుకోవాలి. ప్రిజర్వేటివ్స్ వాడిన ఆయిల్ మళ్ళీ వాడకుండా ఇంట్లోనే ఇలా ఫ్రెష్గా చేసుకుని చికెన్ ఫ్రైడ్ రైస్ fastfood సెంటర్లో చేసిన దానికంటే కూడా 100 రెట్లు టేస్టీగా హెల్తీగా ఉంటుంది. చాలా బాగుంది కదా చూడటానికి, యమ్మీ టేస్ట్తో అద్దరిపోతుందండి చికెన్ ఫ్రైడ్ రైస్. ట్రై చేయండి. ఈ సండే స్పెషల్గా పిల్లలకి చేసి పెట్టండి, చాలా తృప్తిగా తింటారు. నచ్చిందా అండి? బాగుంటే కనుక నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you.